ఈరోజు లంచ్లోకి ఏం చేస్తున్నావు?
ఏం చేస్తున్నానంటే కొన్ని ఏదో అనుకుని ఏదో వెరైటీస్ అయితే చేసేయడానికి రెడీ అయిపోతున్నాను మధు.
ఏదో అనుకుని ఏదో వెరైటీసా ఏంటి?
అంటే గుడ్లు ఏదో ఫ్రై చేసుకుని ఉప్పు కారం వేసుకుని తిందాం అనుకున్నా, కానీ దాన్ని వెరైటీగా అలా ఇలా ఎందుకు తినాలి, దాన్ని గుడ్లు పచ్చడి కింద పెట్టచ్చు కదా, కొంచెం ఆవపిండి కారం వేసి కొంచెం నిమ్మకాయ పిండేద్దాం అందులో అనేసి గుడ్లు అలా మార్చుకున్నాను.
ఆ,
మరి పప్పు టమాటా అన్నావు కదా నువ్వు, కానీ పప్పు టమాటా వండట్లేదు.
ఉమ్,
ఇగో పప్పుచారు కింద పలచగా పప్పుచారు చేద్దామని చెప్పేసి ఇంకా కొంచెం పప్పు ఇలాగా ఉడకబె ఉడకబెట్టడానికి రెడీ చేస్తున్నాను కడిగేసి.
ఆ, ఇంకా
ఇంకేం చేస్తున్నానంటే ములంకాడ ఉంది, ములంకాడ ఇగురైనా వండాలా అనేసి ఆలోచించి ఏ చిచి అదంతా కాదు ఈరోజు నాన్ వెజ్ తినే టైం కదా అని చెప్పేసి ఇగో కొంచెం చికెన్ అయితే తెప్పించేసాను.
ఉమ్, ఓకే.
ములంకాడ చికెన్ వండేస్తాను. ఇంకా గుడ్లు పచ్చడి, ఇంకా ఇదిగో పప్పుచారు, ములంకాడ చికెన్.
ఉమ్,
సరేనా ఈరోజు ఐటమ్స్?
బాబా వెరైటీగా ఉన్నాయా నేను.
అదే అంటున్నాను, నేను ఒకటి అనుకున్నాను కానీ అలా ఎందుకు తినాలి అనేసి ఇలా ఆలోచించి ఇలా చేస్తున్నాను అనమాట.
ఓకే ఓకే, కానీ కానీ ఆ,
సరేనా? ఇగో ఇక్కడ గుడ్లు ఉడకబెట్టేసాను, ఒలుచుకోవాలి. ఇక్కడ పప్పు ఆల్రెడీ వేసేస్తున్నాను, అందులో ఉల్లిపాయ పచ్చిమిర్చి వేసేస్తున్నాను, ఇంకా రెండు మూడు టమాటాలు కూడా కట్ చేసి వేసేస్తాను. ఇంకొక కుక్కర్ కుక్కర్ పెట్టేసిన తర్వాత పప్పు చారు చెప్తాను ఉన్న ప్రాసెస్.
ఓకే, నాకు ఆకలేస్తుందమ్మా, త్వరగా అమ్మా.
ఓకే,
నువ్వు చెప్పిన ఐటమ్స్కి నాకు ఆకలేస్తుంది. తిన్నాను కానీ నువ్వు చెప్పిన ఐటమ్స్కి ఆకలి.
ఎప్పుడెప్పుడు తిందామని ఉంటుంది.
మ్మ్. మా స్టార్ట్ చేస్తున్నావా?
రా అమ్మా, ఇదిగో గుడ్లు పచ్చడి చేస్తున్నాను ఫస్ట్, ఓకేనా?
ఓకే.
ఇప్పుడు అందులోకి నేను ఎలా వేస్తున్నానో చూడు. కొంచెం ఇప్పుడు మట్టుకే కదా అంతమంది ఉంది కాబట్టి ఇదిగో కొన్ని ఒక హాఫ్ స్పూన్ ఇగోమ్మ ఏగిపోయినాయి చూడు మెంతులు.
మ్మ్. మ్మ్.
ఏ ఇప్పుడు ఇది ఇందులో వేసేసుకుంటున్నాను.
ఓకే. నెక్స్ట్.
ఆవాలు రెండు కలిపి వేపచ్చు, కానీ నువ్వు చేసిన లే లేట్గా ఏగిపోయి ఫస్ట్. ఏ ఒక స్పూను ఆ ఎనిమిది గుడ్లలోకే కాబట్టి ఇలాగా ఏదో అప్పటికప్పుడు ఇలా కలుపుకొని మనం చక్కగా తినచ్చు వేడివేడి అన్నంలో, చాలా బాగుంటుంది.
మ్మ్. ఓకే.
మీరు ఎవరైనా ఫ్రెండ్స్ ఇలా తప్పకుండా ట్రై చేయండి. మనం ఎగ్ పచ్చడి పెట్టాలి, చికెన్ పచ్చడి పెట్టాలి, అవి పెట్టాలి అనేసి ఓ నిలవ ఉండేలాగా అక్కర్లేదు, ఏదో అప్పటికప్పుడు కొంచెం పెట్టుకునేలాగా చేసుకోవచ్చు. ఇప్పుడైతే నేను ఇప్పుడు మందానికి ఈ రోజు మందానికే చేస్తున్నాను. ఇదిగో ఆవాలు వేపుకుంటున్నా,
మ్మ్. వేగిపోయినాయా?
వేగిపోయినాయి. ఇప్పుడు ఇవి ఇందులో వేసేసుకుంటున్నాను. ఇక్కడ మనకి పప్పుచారుకి పోతలేసేస్తుంది.
మ్మ్.
ఏ ఇక్కడ నేను ఏం చేస్తున్నానంటే కొంచెం మస్టర్డ్ ఆయిల్ వేస్తున్నాను మాది పచ్చడి కదా కాబట్టి మనం మస్టర్డ్ ఆయిల్ వాడదాం.
ఆ,
ఓకే చాలు.
ఓకే.
ఇగో అమ్మ ఇవి చల్లారాలి ఈలోగానే.
మ్మ్.
చల్లారిన తర్వాత పౌడర్ చేసుకుందాం. ఇక్కడ ఆయిల్ వేసుకున్నాను కదా, ఇలాగ గుడ్లకి ఇలా నాట్లు పెట్టుకుని మనం వేయించేసుకుందాం.
ఆ,
నాట్లు కంపల్సరీ పెట్టుకోవాల్సిందే గుడ్లకి.
హ్మ్.
తెలియని వాళ్ళు ఎవరు ఉండరు అనుకో, చాలామంది ఎవరో కొత్తగా పెళ్ళైన వాళ్ళు ఎవరో ఉంటారు కదా తెలియకుండా, అలాంటి వాళ్ళకి చెప్తున్నాను, సరేనా?
ఓకే.
గుడ్లు కంపల్సరీ నాట్లు పెట్టుకొని వేసుకోకపోతే పేలిపోతాయి బాబు.
<laughs>
ఆడలు కొట్టేస్తుంది మా కుక్కరు. చక్కగా మంచిగా వేయించుకోవాలి, gold colour, light gold colour వచ్చేంత వరకునమ్మా బాగుంటుంది.
ఓకే. రెడీయా?
రెడీ అమ్మా. ఇదిగో అయిపోయింది, తినేస్తావా? అవి ఏగుతున్నాయి. ఇక్కడ పప్పు అయిపోయింది కదా, కుక్కర్ పక్కన పెట్టేసాను.
హ్మ్.
ఇక్కడ నేను ఇదిగో కొంచెం ఆయిల్ వేసుకున్నాను.
ఓకే.
ఇందులో కూడా నేను మస్టర్డ్ ఆయిల్ వేసాను, సరేనా? ఇప్పుడు అందులోకి ఇగో ఉల్లిపాయలు, ఇది చికెన్ ములంకాడకి, సరేనా?
ఓకే.
ఇవి ఏగుతూ ఉంటాయి కదా ఈ లోగానే. మనకి ఇక్కడ గుడ్లు ఏగిపోయినాయి అమ్మ మంచిగా, ఇగో ఇలా ఏగాలి, సరేనా?
హ్మ్. ఓకే.
ఏ ఇప్పుడు ఇక్కడ ఆయిల్ అది కూడా ఉంది కదా, ఇందులో చూడు ఇదిగో ఆవాలు మెంతులు పౌడరు ఏ వేసేస్తున్నా.
హ్మ్. సరే.
ఇదిగమ్మా మనం స్టవ్ బంద్ చేసేసుకోవాలి ముందే, ఇవి వేసుకునే ముందు, సరేనా?
ఓ హ్మ్.
ఇందాక మర్చిపోయాను. ఇప్పుడు ఇప్పుడు ఇందులో కారం
ఓకే.
చాలు.
నెక్స్ట్
నెక్స్ట్ ఇంకేంటో చెప్పు.
సాల్ట్.
సాల్ట్ మనకి తగినంత.
ఓకే.
ఇదిగో కొంచెం పసుపు,
హ్మ్.
ఇదిగోమ్మా కొంచెం ధనియా జీరా పౌడరు నేను వేయించుకొని ఆల్రెడీ ఆడించుకుని పెట్టుకున్నది, సరేనా?
హ్మ్. వేయించుకున్నదా?
వేయించుకున్నాను, వేయించుకుని రెండును ఆల్రెడీ చేపల కూరలోకి అవి వేయించుకుంటూ ఉంటాను కదా, అది వేయించుకుని పెట్టుకున్న పౌడరు అందులో వేస్తున్నాను.
అవును.
ఇంకా కలిమాకు
హ్మ్.
ఇదిగో ఇప్పుడు ఇది బాగా ఇలా కలిపేసుకోవాలి, సరేనా?
హ్మ్.
ఇప్పుడు ఇది చల్లారాలి, ఇది పక్కకు పెడతాను. చల్లారిన తర్వాత మనం దాని తర్వాత ప్రాసెస్ ఏంటన్నది చెప్తా.
ఓకే.
ఉల్లిపాయలు ఏగుతున్నాయమ్మా మనకి. ఇక్కడ ఇక్కడ చూడు పప్పు కూడా చక్కగా మెత్తగా ఉడికిపోయింది.
అవును.
ఇలాగ ఒకసారి కలిపేసుకుని మనం ఇందులోకి ఇదిగో చింతపండు నానబెట్టుకున్నాను, ఒక ట్వంటీ ఫైవ్ గ్రామ్స్.
హ్మ్.
పల్చగా పప్పుచారు బాగుంటుంది, ఇలాగ సింపుల్గా పెట్టుకుంటే చాలా బాగుంటుంది.
హ్మ్.
కొంచెం పసుపు వేసాను కదా, ఒక స్పూను ఇలా కారం, సరేనా?
అవును. ఓకే. హ్మ్.
కొంచెం. ఇప్పుడు ఈ చింతపండు రసాన్ని అందులో పిండేసుకుని వేసుకోవాలి, సరేనా?
హ్మ్.
ఇదిగోమ్మ చింతపండు రసాన్ని మనకి పప్పుకు తగ్గట్టుగా వేసుకోవాలి, సరేనా?
ఓకే.
ఇలా వేసుకొని అందులో ఇప్పుడు మనం తగినంత ఉప్పు కూడా వేసుకొని
హ్మ్.
ఇప్పుడు అందులో బెల్లం ముక్క ఎంతో కాదు కొంచెం. నేను ఏం చేస్తున్నానంటే ఇదిగో పటిక బెల్లం ఉంది కదా, పటిక బెల్లం వేస్తున్నాను. మామూలు బెల్లం కన్నా అది ఉంది కదా, పటిక బెల్లం అయినా పర్వాలేదు, అదైనా పర్వాలేదు, సరేనా?
హ్మ్.
అది వేసుకున్నా. ఇప్పుడు ఇది బాగా మరగాలి. ఏ ఇక్కడ మనకి ఇది ఏగిపోయినాయి చూడు మంచిగా. ఇదిగోమ్మ ఒక స్పూన్ అల్లం పేస్ట్ ఇందులో.
ఓకే.
ఇది ఒకసారి ఇలా కలిపేసుకున్నామా మనం.
హ్మ్.
ఇప్పుడు ఇందులో మనం చికెన్ కూడా వేసేసుకోవాలి. ఇప్పుడు అది ఇది కలిపి చక్కగా మగ్గుతుంది అనమాట. ఏ బాగా ఇప్పుడు బాగా మగ్గాలి ఇదే.
ఓకే. హ్మ్.
ఇదిగోమ్మ కొంచెం కలిమాకు కూడా వేసుకున్నాను, సరేనా?
హ్మ్.
ఇప్పుడు ఇది బాగా మగ్గిపోయింది చూడు చికెన్ మంచిగా.
ఓకే.
ఇప్పుడు ఇందులో మునంకాయలు మనం ఎన్నైతే వేసుకుంటామో అని, సరేనా?
హ్మ్.
ఇక్కడ అందులో చూడు ఏమేమి వేస్తాను. పసుపు,
హ్మ్.
ఇదిగోమ్మ కారం
ఓకే.
ఓ రెండు స్పూన్లు,
హ్మ్.
ఇదిగోమ్మ తగినంత ఉప్పు.
హ్మ్.
ఇప్పుడు చికెన్ మసాలా పౌడరు నేను ప్యాకెట్ వేసేస్తున్నాను.
ఓకే.
ఇంకా
హ్మ్.
ఇవి బాగా కలుపుకోవాలి ఇలాగా.
హ్మ్.
ఇదిగోమ్మ ఏ వన్ మినిట్ అయిపోయింది కదా.
హ్మ్.
ఇప్పుడు ఇందులో వాటర్ వేసేస్తున్నాను,
సరే.
చాలు. మళ్ళీ కుక్కర్ ఆవిరి పట్టేసి ఏమంటుంది, చికెన్ కూడా వాటర్ అనేది ఊరుతుంది కాబట్టి ఎక్కువ ఏమి వేసుకో అవసరం లేదు.
హ్మ్.
మంచిగా ఇలా విజిల్ వేయించేసుకోవడం. ఏ ఒక నాలుగు నాలుగు విజిల్ దాకా వేస్తా.
ఓకే. ఇప్పుడెన్ని? సరే.
ఇదిగోమ్మ నిమ్మకాయ రసం ఏ పులుపు కోసం.
హ్మ్.
ఇప్పుడు ఇది ఇందులోకి వడకట్టేసుకుంటానే.
ఓకే.
అది ఇప్పుడు మనకి గుడ్లు పచ్చడి రెడీ అయిపోయినట్టే. ఇంకా వేడి వేడి అన్నంలో తింటే ఉంటుంది సూపర్.
హ్మ్.
ఓకే,
హ్మ్.
ఇదిగోమ్మా మనకి పప్పుచారు మరిగిపోయింది ఇక్కడ మంచిగా.
హ్మ్.
దాంట్లోకి తాలింపు వేసేస్తున్నాను. ఎల్లుల్లిపాయలు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరిమాకు, కొంచెం ఇంగువ, సరేనా?
ఓకే.
వేసుకుని ఇది వేయించేసుకుంటాను. కొంచెం మస్టర్డ్ ఆయిల్ వేసేయి. ఇదిగోమ్మ ఇది వేగిపోయింది, తాలింపు వేసేస్తున్నానే.
హ్మ్. ఓకే.
ఇలా సింపుల్గా పప్పుచారు సూపర్.
హ్మ్.
ఎలా ఉంది? గుమ్మ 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 ఇంచేస్తుంది కదా.
స్మెల్ తాలింపు వేయగానే భలే ఉంది. హ్మ్.
ఇదిగోమ్మా మనకి కూర రెడీ అయిపోయింది. ఇంకా మళ్ళీ ఎగిరిస్తున్నాను అనమాట. వాటర్ ఉంది కదా కొంచెం దగ్గరకు వచ్చేదాకానే.
హ్మ్. ఓకే.
ఉప్పు అది సరిపోయిందో లేదో చూసుకుంటే సరిపోతుంది. కొత్తిమీర లేదు, లేకపోతే వేసేదాన్ని.
హ్మ్.
హ్మ్.
అబ్బా
హ్మ్. అదిరిపోయిందా?
సూపరు, చాలా చాలా అద్భుతంగా ఉంది కూర అయితే. ఇదిగోమ్మా, నేను ఇప్పుడు ఈ గ్రేవీలా ఉంచితే బాగుంటుంది అనిపిస్తుంది, ఉంచేస్తాను సరేనా?
హ్మ్. ఓకే.
మరీ ఎగరబెట్టేసి కన్నా ఇప్పుడైతే మనకి కూర చికెను ములంకాడ కూర రెడీ. ఇంకా గుడ్లు పచ్చడి రెడీ, పప్పుచారు రెడీ.
హ్మ్.
ఓకే, ఇదిగో గుడ్లు పచ్చడి, ఇక్కడ ములంకాడ చికెను, ఇక్కడ పప్పుచారు.
హ్మ్. ఆ! ఆ! హ్మ్.
అది వేడివేడిగా రైస్ వేసుకొని కుమ్మేయచ్చు.
కుమ్మేయచ్చు.
మాధు ఇదిగో వేడివేడిగా రైసు, కోడిగుడ్లు పచ్చడి, చికెను మునంకాడ కూర, పప్పుచారు.
హ్మ్. హ్మ్. అబ్బా!
ఇంక ఇలా తింటే ఉంటుంది సూపర్ సూపర్.
అదిరిపోయింది లంచ్ ఈరోజు అయితే మనది.
దీని ఫుల్ వీడియో లింక్లో పెడతానండి, అస్సలు మిస్ అవ్వద్దు. నేను ఎలా చేశాను ఏంటి అన్నది ఇప్పుడు మీకు టేస్ట్ చేసి చెప్తాను. అబ్బబ్బబ్బా, ఎప్పుడెప్పుడు తిందామా అని ఉంది నాకైతే. ఇంక ఇలా కలుపుకొని ఓకే,
హ్మ్.
ఇదిగో. అబ్బో నువ్వు తిని చెప్పమ్మా ఏం టేస్టు.
హ్మ్.
కారం పులుపు అన్నీ దిట్టంగానే ఉన్నాయి. కారం అది కూడానే పుల్ల పుల్లగా భలే ఉందండి.
చాలా బాగుంది. హ్మ్.
మస్టర్డ్ ఆయిల్ కదా, సూపర్.
బాగుంది.
ఏముంది మధు, సూపర్ ఉంది,
హ్మ్. చాలా చాలా బాగుంది.
అదిరిపోయిందండి. ఇప్పుడు ములంకాడ చికెను,
హ్మ్.
చికెను ములంకాడ చూడండి.
హ్మ్.
అబ్బో అబ్బా ఏం టేస్ట్ అండి. ములంకాడ అదిని సూపర్ ఉంది రెండు కూడా. ములంకాడ ఫ్లేవర్ అది కూడా చాలా బాగా తెలుస్తుంది,
ఆ! హ్మ్.
చాలా బాగుంది.
బాగుంది చాలా.
ఎంత బాగా పర్ఫెక్ట్గా ఉడికింది చికెన్, దీనికి పట్టింది, అది జ్యూసీ జ్యూసీగా ములంకాడ దీని చికెన్లో మొత్తం కలిసింది, మంచి టేస్ట్
చాలా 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 బాగుంది. అదిరిపోయింది.
అదిరిపోయింది.
<laughs> ఓకే సార్ అన్న. సూపర్.
ములంకాడ కూర చికెన్ సూపర్ ఉంది కదా మాది, చాలా చాలా బాగుందండి.
చాలా చాలా బాగుంది.
కొంచెం ఘాటు ఘాటుగా సూపర్ ఉంది. గ్రేవీ అయితే కలుపుకొని తింటంటే ఆ ములంకాడ అది చక్కగా తింటంటే ఇలాగ లాక్కొని సూపర్ టేస్ట్ అదిరిపోయింది అనుకోండి. ఇంకా కారం కారంగా ఇంకా ముక్కులోంచి
<laughs>
వాటర్ కూడా వచ్చేస్తుంది, కానీ సూపర్ ఉంది. కారం కారంగా ఉన్నా కానీ చాలా అదిరిపోయింది. ఇప్పుడు పప్పుచారు వేసుకుంటున్నాను.
కారం తగ్గించుకోవాలన్న వాళ్ళు తగ్గించుకోవచ్చు.
తగ్గించుకోవచ్చు కానీ బాగుంది టేస్ట్, అదిరిపోయింది.
చాలా టేస్ట్ అయితే అదిరిపోయింది.
ఇంకా పప్పుచారు అబ్బో అన్నీ అబ్బో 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 సూపర్ అండి.
<laughs>
పప్పుచారు ఏముంది, సూపర్ టేస్ట్, చాలా చాలా అదిరిపోయినాయి. దీని ఫుల్ వీడియో లింక్లో పెడతానండి, తప్పకుండా అస్సలు స్కిప్ చేయకుండా చూడండి నేను ఎలా చేశాను ఏంటి అనేది. గుడ్డు పచ్చడి, ములంకాడ చికెను, పప్పుచారు మూడు మూడే సూపర్ హైలైట్ అదిరిపోయినాయి అనుకోండి.